Friends, haldi.
Hi friends.
We are ready to haldi.
ఏం జరుగుతోంది ఇక్కడ? ఏ ఊరు మీ అందరిది? ఎవరు?
మా పాపది హల్దీ.
చూసారా? ఎల్లో, ఈ ఎల్లో, ఈ ఎల్లో, ఎల్లో, ఫోర్ డిఫరెంట్.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
I don't like this.
కానీ వాడు బటన్స్ ఇవ్వలేదు ఎదవా. చూసావరా మా మరదలు ఎంత కష్టపడుతుందో పాపం. వాటిని
తొక్కేశారమ్మా, local politics.
Of course finally set చేస్తుంది అనుకోండి. ఇలాంటి సెట్ చేయడంలో నెంబర్ వన్ అనమాట.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా బటన్స్ లేకుండా ఇయర్ రింగ్స్ వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇలాంటి టిప్స్ చాలా తెలుస్తాయి. ఇందాక ఫోర్ కలర్స్ చూసారా ఎల్లోలో? ఇంకా ఎల్లోలో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంతేకాకుండా మా వాళ్ళ పైన డెకరేషన్ చేస్తున్నారు, హల్దీ డెకరేషను. బట్ మేము పోలేదు, పోకుండా మొత్తం వాళ్ళ మీదే వేసాము.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మేమేమో రెడీ అవుతున్నాం కింద. అసలు చూద్దాం ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏంటి అనేది. Come with me.
ఇది గబ్బుచడు.
ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి.
Hi friends,
ఇదిగో ఈమె మా అమ్మ అనమాట. మా అమ్మ ఈవిడ. హాయ్ చెప్పమా, మా హాయ్ చెప్పు. చెర్రీ హాయ్. అందరు చూడాలి. హాయ్. ఇప్పటి వరకు నా బదులు హోస్ట్ చేశారనమాట. ఈమె ఎవరో కాదు, మా ఆడపడుచు అనమాట.
సో ఇక్కడైతే మా అమ్మాయి మామూలుగా రెడీ అవ్వలేదన్నమాట. సో స్పెట్స్ పెట్టి అస్సలు తీయట్లేదు, ఫోటో దిగుతానని చెప్పి అడుగుతుంది. సో ఇక్కడైతే అందరం రెడీ అయిపోయాము. సో అందరు రెడీ అయిపోయి ఎలా చేయాలి ఫంక్షన్ అని డిస్కస్ చేసుకుంటా ఉన్నారు. ఈ మా పెద్ద ఆడపడుచు. సో ఇక్కడ ఇక్కడైతే మా డైసీ రెడీ అయిపోయింది. అండ్ ఇంటి పక్క వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా ఫోటోగ్రాఫర్ కోసం వెయిటింగ్. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది గాయస్. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఇదే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please subscribe my channel, support me friends. డైసీని అయితే హల్దీ సెట్ దగ్గరికి తీసుకెళ్తున్నాము. సో మాకు వచ్చినట్టు మేము సింపుల్గా మేమే ఇంట్లో వాళ్ళమి డెకరేట్ చేసుకున్నాము హల్దీకి. డెకరేషన్ అంతా మేడ మీద చేసామన్నమాట. అక్కడికే డైసీని అయితే తీసుకెళ్తున్నాము. సో చాలా బాగుంటుంది. సో చాలా బాగా చేసాం డెకరేషన్ అయితే, ఏదో అలా చేసాం చూడండి, నవ్వుకోకండి. అంటే చూడండి రెడీ అయ్యి ఎలా నిలబడిందో. డైసీకి ఏది చేస్తే నాకు కూడా అదే చేయాలని అక్కడ నిలబడింది ఫొటోస్ దిగడానికి. చూడండి ఎలా ఫోజులు ఇస్తుందో.
వద్దులే రామ్మ పక్కకన్నా కూడా అసలు మా ఊరుకోవట్లేదు. పక్కకు తీసుకెళ్ళడం వల్ల రచ్చరచ్చ అయితే చేసింది. ఫైనల్లీ మా డైసీకి అయితే ఇక్కడ పసుపు రాసే కార్యక్రమం అయితే మొదలు పెట్టేశాము. సో అందరము పసుపు అయితే రాస్తున్నాము ఫేస్ అంతా. సో ఇక్కడైతే నేను మా పిన్ని కలిసి ఇద్దరం డైసీకి పసుపు అయితే రాస్తున్నాము. సో ఇదంతా తనకి నచ్చట్లేదు, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. బట్ అయినా మేము అదంతా పట్టించుకోకుండా మా పాటికి మేము పసుపు అయితే రాస్తున్నాము. మా బుడ్డదైతే మొత్తం అబ్జర్వ్ చేస్తుంది ఏంది కథ అని. డైసీకి పసుపు రాస్తుంటే ఆ ఆద్య కూడా నాకు మమ్మీ నాకు మమ్మీ అని చెప్పి అడుగుతుంది. అందుకే తన హ్యాండ్స్కి ఫేస్కి పసుపు రాశాను. కొంచెం కూడా భయం లేకుండా చూడండి ఎలా రాయించుకుంటుందో పసుపు. ఈమైతే మా పెద్ద పిన్ని, అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్క. సో వీళ్ళే అన్నమాట మన డైసీ వాళ్ళ పేరెంట్స్, అంటే మా లాస్ట్ పిన్ని, అంటే మా హస్బెండ్ వాళ్ళ లాస్ట్ అక్క. వీళ్ళైతే మా పెద్ద పిన్ని వాళ్ళ పిల్లలు. సో ఇక్కడ మా అమ్మాయి అయితే చూడండి ఏం చేయాలో అర్థం కావట్లేదు, అన్నీ బాగా అబ్జర్వ్ చేస్తుంది. మా ఆద్య కూడా ఎలా కూర్చుందో, డైసీ పక్కన ఒక చైర్ వేసుకొని కూర్చుంది, తనకు కూడా వాటర్ పోయాలంట. ఫైనల్లీ ఇక్కడ మా డైసీకి మంగళ స్నానం అయితే చేపిస్తున్నాము. డైసీకి అయితే వాటర్ అంటే చాలా భయం అనమాట. సో వాటర్ పోసినప్పుడల్లా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. డైసీకి గట్టిగా కళ్ళు మూసుకోవడం వల్ల, అలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం వల్ల ఫోటో తీసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. సో ఫైనల్గా వాటర్ అనేవి కళ్ళల్లోకి వెళ్లకుండా స్పెట్స్ పెట్టాము. అయినా కూడా చూడండి ఎలా చేస్తుందో. ఇక్కడ మా హస్బెండ్ చూడండి బిందెడ వాటర్ తీసుకొచ్చి తన మీద ఎలా పోస్తున్నాడో. అసలుకి తనకి వాటర్ అంటే చాలా భయము. ఇంకా చూడండి ఎలా ఏడిపిస్తున్నారు తనని. ఇలా ట్రైన్లో నిలబెడ్డారు అని నేను అనుకుంటున్నారా? చూడండి అందరు క్లోజప్ ప్యాడ్ లాగా ఈ అని ఎలా ఉన్నారు. సో ఫోటోకి పోజ్ ఇస్తున్నారు మన వాళ్ళు అందరూ. సో ఫైనల్లీ మా డైసీని డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ తోటి ఫొటోస్ తీస్తున్నారు.
పైకి చూడండి అందరూ.
డైసీ అయితే చాలా కష్టపడిపోతుంది పాపం ఫొటోస్ దిగడానికి. ఇక్కడైతే మా రచ్చ అయితే స్టార్ట్ అయిపోయింది.
లైట్లు.
ఖతం.